హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి, లోపల పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు లోపల వరకు కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం పల్లీలను కనుక నలిపినట్లయితే పొట్టు అనేది ఈజీగా ఊడిపోవాలండి. అప్పుడు లోపల వరకు కూడా పప్పు చక్కగా వేగుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పల్లీలను వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లారాలండి. ఈలోపు అదే కడాయిలో ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఇవి మామూలుగా దొడ్డు అటుకులు అంటారు కదా, అవండి. మీ దగ్గర పలచగా ఉన్న అటుకులు ఉన్న ఏ ఉంటే అవి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఇవి కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అటుకులు కలర్ ఏం మారాల్సిన అవసరం లేదు. మనం ఇలా నలిపితే కనుక విరిగిపోవాలండి. ఈ విధంగా అటుకులను కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ అటుకులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ అటుకులు అలాగే పల్లీలు బాగా చల్లారాలండి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, ఒక అరకప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. నేను ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం వేసానండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక పావు కప్పు లేదా అరకప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం అయితే మరీ తీయగా లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం సిరప్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పల్లీలు అలాగే అటుకులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి బాగా చల్లారినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకొని మూత పెట్టుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకి పలుకులు అనేవి తగులుతూ ఉండాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలకు పొట్టు ఏం తీయలేదండి, ఎందుకంటే ఆ పల్లీల పైన ఉన్న పొట్టులో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి. అందుకోసం పొట్టు అనేది తీయలేదు. మీకు ఇష్టం లేకపోతే పైన పొట్టు తీసుకొని ఈ విధంగా పల్లీలను గ్రైండ్ చేసుకోండి. చూడండి, పల్లీలను ఈ విధంగా అక్కడక్కడ పల్లీలు మనకి తగులుతూ ఉండాలి. అలా ఈ పల్లీలను మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఈ పల్లీలను వేరొక ప్లేట్లో వేసుకొని అదే మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న అటుకులను కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ అటుకులను మరీ పిండిలాగా కాకుండా కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వలా గ్రైండ్ చేయడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ అటుకులు అనేవి మనకి రవ్వలాగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి లడ్డు.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల రవ్వను కూడా వేరొక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక one టే one and half tablespoon వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము అనేది వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు లడ్డు అనేది నిల్వ ఉండదండి, అందుకని ఎండు కొబ్బరి వేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి తురుము వేసుకొని ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక జల్లెడ పెట్టుకొని మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదండి బెల్లంని, ఆ బెల్లం నీళ్ళని వడకట్టుకొని ఇందులో పోసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాలు మరగాలండి. ఈ విధంగా ఒకసారి గెరిటతో కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఈ నీళ్ళను మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పౌడర్ ఉంది కదా, ఆ పల్లీల పౌడర్ వేసేసుకోవాలి. ఈ పల్లీల పౌడర్ వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద ఒక ఐదారు నిమిషాలు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా అటుకుల పౌడర్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ అటుకుల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ అటుకుల పౌడర్ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గర పడి మనకి ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ నెయ్యి యాలకుల పొడి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి మనం చేత్తో పట్టుకొని ఇలా చుట్టితే లడ్డూలా రావాలండి. అలా వచ్చేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద బాగా ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ చేత్తో పట్టుకొని చూస్తే మనకి లడ్డు అనేది ఈ విధంగా రావాలండి. ఇలా వస్తే మనకి కర కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీకు ఏ సైజులో అయితే లడ్డూలు కావాలో ఆ సైజులో లడ్డూలన్నిటిని కూడా చుట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ మీడియంగా లడ్డూలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చిన్నవి కానీ కొంచెం మీడియంగా చేస్తే పిల్లలకి చక్కగా స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. మీకు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజులో అయినా కూడా చేసుకోండి. ఇలా ట్రై చేసిన ఈ లడ్డూలు అయితే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. రోజుకు ఒక లడ్డు పెట్టారంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. ఎంతో రుచికరమైన పల్లి అలాగే అటుకులతో లడ్డూలు అయితే రెడీ అండి. మీరు ఇలా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.